Chief secretary Jawahar రెడ్డిని తీసేయాలని టీడీపీ, కాదు కుట్ర చేస్తున్నారని వైసీపీ. వీళ్ళిద్దరి మధ్యలో జవహర్ రెడ్డి టాపిక్ బాగా నడుస్తోంది. అసలు కోడ్ వచ్చిన దగ్గర నుంచి సీఎస్ను మార్చాలని టీడీపీ కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇచ్చింది. ఐపీఎస్, ఐఏఎస్లను బదిలీ చేయాలని ఈసీ ఆదేశాలు ఇచ్చినా మళ్లీ అందులో జవహర్ రెడ్డి మతలబులు చేశారని ఆరోపించారు. పెన్షన్లు వాలంటీర్ల ద్వారా ఇవ్వకూడదని ఈసీ చెబితే ఇతర ఉద్యోగుల ద్వారా ఇవ్వడం కుదరదని లేట్ చేయడంతో పెద్ద రగడే జరిగింది. కొందరు వృద్ధులు చనిపోవడంతో దీనికి బాధ్యులు టీడీపీ వాళ్లని వైసీపీ వారు, కాదు వైసీపీ వారేనని టీడీపీ వాళ్లు వాదులాడుకున్నారు. ఇదంతా వైసీపీకి అనుకూలంగా వ్యవహారం నడిపించింది జవహర్ రెడ్డేనని టీడీపీ ఆరోపించింది. ఇక పోలింగ్ అయిపోయాక పల్నాడు ఇతర ప్రాంతాల్లో ఘర్షణలు చెలరేగాయి. ఇందులోనూ సీఎస్ను బాధ్యుణ్ణి చేశారు టీడీపీ వాళ్లు. కాదు ఈసీ అధికారులను మార్చిన చోటే ఘర్షణలు జరిగాయని వైసీపీ మండిపడింది. డీజీపీ దాకా అందరినీ మార్చినా సీఎస్ను మాత్రం ఈసీ మార్చలేదు. ఇక లేటెస్ట్గా జనసేన నేత మూర్తి యాదవ్ భోగాపురంలో అసైన్మెంట్ ల్యాండ్స్ jawahar reddy తన కొడుకు ఆధ్వర్యంలో కథ నడిపించి కొట్టేశారని ఆరోపించారు. దీనికోసం jawahar reddy ప్రత్యేకంగా వచ్చి వెళ్లారని చెప్పారు.
ఉత్తరాంధ్ర యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీల అసైన్డ్ భూముల్ని లాక్కున్నారు బలవంతంగా, ఆగ మేఘాల మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మీరు రహస్యంగా మీరు విశాఖ వచ్చి వెళ్తున్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించండి. ఏవైతే ఎన్నికల కోడ్ నియమావళి ఉందో ఎన్నికల నియమావళిలో మీరు ఈ యొక్క ప్రక్రియని నిలిపివేయండి. జరిగినటువంటి లావాదేవీల మీద ఎటువంటి ఫర్దర్గా జరగకుండా మీరు ఒక ఆదేశాలు జారీ చేయండి. చీఫ్ సెక్రటరీ jawahar reddy గారు పెట్టాల్సిన సమీక్ష నా మీద కాదు, నేను చేసే ఆరోపణల మీద, నేను చేసే సర్వే నంబర్ల మీద, నేను చేసేటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో రైతులు నిజంగా నష్టపోయారా లేదా, రైతుల దగ్గర బలవంతంగా లాక్కున్నారా లేదా, భూమి మారిపోయిందా లేదా, మారిపోతే ఎవరికి మారిపోయింది, ఎవరు కొనుక్కున్నారు, ఏ విధంగా ఏమార్చి లాక్కున్నారు, వీటి మీద సమీక్ష జరపాలి. పేద రైతులు అసైన్డ్ భూముల్ని దోచేశారు, వైసీపీ నాయకులు మీ యొక్క బినామీలు కొట్టేశారని చెప్పి మేము అడిగాం. నేను ఆరోపించింది chief secretary K jawahar reddy గారి కుమారుడి యొక్క ముఠా సభ్యులు అన్నా. ఎందుకు మీ అబ్బాయితో వివరణ ఇప్పించట్లేదు? మీ అబ్బాయితో వివరణ ఇప్పించాలి. మీరు రాయించేసుకున్నారు, మీ భార్య గారు రాయించుకున్నారని చెప్పలేదు కదా నేను. మీ అబ్బాయి తాలూకా ముఠా సభ్యులు 800 ఎకరాల పైగా ఆనందపురం, భోగాపురం, భీమిలి, పద్మనాభం అత్యంత విలువైనటువంటి ప్రాంతాల్లో మీరు భయపెట్టి ప్రలోభ పెట్టి జీవో రాకముందరే మీరు ఫ్రీ హోల్డ్ పట్టాలు తీసుకురా ఉద్దేశంతో మీరు కొట్టేశారని చెప్పి నేను ఆరోపించా.
అయితే తాను భోగాపురం విమానాశ్రయ పనులను రివ్యూ చేయడానికి వెళ్లానని jawahar reddy చెప్పారు. తన కొడుకు అసలు ఉత్తరాంధ్రకే 4 ఏళ్లుగా వెళ్లలేదని మూర్తి ఆరోపణలను ఖండించారు. బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే మూర్తి యాదవ్పై న్యాయపరంగా చర్యలు తీసుకుంటానని ప్రకటించారు. అయితే మూర్తి యాదవ్ ఎక్కడా వెనక్కు తగ్గలేదు. 800 ఎకరాలు కొట్టేశారని, ఇప్పటివరకు న్యాయపరంగా jawahar reddy ఏమీ చేయటం లేదని, తనపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ సవాల్ చేశారు. మూర్తి యాదవ్కు టీడీపీ కూడా జత కలిసి ఆరోపణలు చేస్తోంది. అసలు భోగాపురమే కాదని రాష్ట్ర వ్యాప్తంగా ఈ అసైన్ ల్యాండ్స్ వ్యవహారం నడిచిందని వారంటున్నారు. ఇక సజ్జలైతే జవహర్ రెడ్డిపై కుట్ర చేస్తున్నారంటూ ఆరోపించారు. ఇలా అటు టీడీపీ ఇటు వైసీపీ మధ్యలో jawahar reddy అన్నట్లు ఏపీలో కథ నడుస్తోంది. మరి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎలా ఉంటుందో చూడాలి. మరోవైపు jawahar reddy రిటైర్మెంట్ అయితే దగ్గర పడింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.